వైసీపీ అధ్యక్షుడు జగన్ తిరుమల పర్యటన రద్దయింది. లడ్డూ కల్తీపై వివాదం కొనసాగుతున్న వేళ శ్రీవారి దర్శనానికి వెళ్తానని జగన్ ప్రకటించారు. దీంతో డిక్లరేషన్పై సంతకం చేశాకే ఆయన కొండపైకి అడుగు పెట్టాలన్న డిమాండ్ ఊపందుకుంది. టీటీడీ కూడా ఇదే విషయాన్ని తేల్చి చెప్పింది. డిక్లరేషన్పై సంతకం అవసరం లేదని భూమన కరుణాకర్ రెడ్డి ప్రకటించడంతో హిందూ సంఘాలు, స్వామీజీలతో పాటు కూటమి నేతల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ పరిణామాల నేపథ్యంలో జగన్ తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు.
తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం యావత్ ప్రపంచాన్నే ఉలిక్కిపడేలా చేసింది. తిరుమల అపవిత్రమైందంటూ టీటీడీ సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. దీనికి పోటీగా శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు చేయాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చిన ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ తాను తిరుమల వెళ్తానని ప్రకటించడం చర్చనీయాంశమైంది. జగన్ ప్రకటనతో తిరుపతిలో పోలీసులు అప్రమత్తమయ్యారు. తిరుపతికి రావద్దంటూ వైసీపీ నేతలు, కార్యకర్తలకు నోటీసులిచ్చి గృహ నిర్బంధాలు చేశారు. జగన్ తప్పకుండా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని టీటీడీతో పాటు సాధు సంతులు, హిందువులు డిమాండ్ చేశారు. మరోవైపు జగన్ డిక్లరేషన్ పై సంతకం చేయకుండానే శ్రీవారిని దర్శించుకుంటారని, తమను ఎవరూ ఆపలేరని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సవాల్ విసిరారు. దీంతో హిందూ సంఘాలు, స్వామీజీలు, కూటమి నేతలతో పాటు విపక్ష నేతలు కన్నెర్ర చేశారు. జగన్ డిక్లరేషన్ ఇవ్వకుండా వస్తే అడ్డుకుంటామని ప్రకటించారు. ఇలాంటి పరిస్థితుల మధ్య జగన్ తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. జగన్ తిరుమల పర్యటన రద్దు హిందూ ధర్మం విజయమని స్వామీజీలు అన్నారు. చేసిన అపచారమంతా చేసి మానవత్వమే తన మతమంటూ జగన్ కబుర్లు చెబుతున్నారని మండిపడ్డారు. అన్యమతస్థులు తప్పనిసరిగా డిక్లరేషన్ సమర్పించాల్సిందేనని పునరుద్ఘాటించారు.
డిక్లరేషన్ అవసరం లేదు నువ్వెవరైనా చెప్పడానికి? తిరుమల క్షేత్రంలో హిందువులుగా అక్కడ ఉండేటటువంటి సిద్ధాంతాలు చెప్తాయి, మీకేం రైట్ ఉంది చెప్పడానికి? నిజంగా మానవత్వమే నీ మతం అనేటప్పుడు మీరు పాదయాత్ర చేసేటప్పుడు చిన్నారులు పలకల మీద అక్షరాభ్యాసం చేయమంటే జీసస్ అని మీరు ఎంతమంది పిల్లలకి ఇప్పుడు కూడా నెట్లో ఉన్నాయి, జీసస్ అని అక్షరాభ్యాసం చేయించారు మీరు. ఏది మానవత్వం? మానవత్వం మీ మతం అయితే, మానవత్వమే మీ మీ జీవన విధానం అయితే జీసస్ ఎందుకు రాయించారు? కాబట్టి తప్పుదో పట్టించకండి. అన్యమతస్తులు ఎవడైనా కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిందే. లేదు పెట్టనంటారా, మాకు క్రిస్టియన్ ఓట్లు పోతాయి, క్రైస్తవులు మాకు దూరం అయిపోతారు, అదేనే చెప్పండి. హిందువులు కావాలా? లేదు లేదు మీకు డిక్లరేషన్లో సంతకం పెట్టననేటప్పుడు హిందువుల విశ్వాసాలతో మీకు పని లేదా? ఏం మాట్లాడండి. దెయ్యాలు కూడా అప్పుడప్పుడు గ్రంథాలు వేదాలు చెప్పినట్టుగా చెప్తున్నారు మీరు. ఇక్కడ రాక్షస రాజ్యమా? ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, హిందూ ధర్మం మీద దాడులు జరిగేటప్పుడు, ఆలయాల మీద విధ్వంసకాండ జరిగేటప్పుడు మీకు గుర్తు రాలేదా రాక్షస రాజ్యం? ఆ రోజు దేవాలయం మీద పవిత్రత?
వైసీపీ నేతలు తిరుమల పవిత్రతను దెబ్బతీయడమే కాకుండా మతాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేలా ప్రవర్తిస్తున్నారంటూ జనసేన నేత కిరణ్ రాయల్ ధ్వజమెత్తారు.
గతంలో మనం చూసుంటాం, ప్రభుత్వంలో లేనప్పుడు, జగన్మోహన్ ప్రభుత్వం లేనప్పుడు తూనీ ఘటన జరిగింది, కులాల మధ్య చిచ్చు పెట్టారు. మళ్ళీ మొన్న కోనసీమలో కులాల మధ్య చిచ్చు పెట్టారు. ఈసారి ఏకంగా మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. భాగంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. మతాల మతాలు రెచ్చగొడుతున్నాడు. ఈ రోజు సనాతన ధర్మ పరిరక్షణ అనే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా శ్రీనివాసానంద స్వామి గారితో మాట్లాడాం. ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు అయితే ఉండవు. దానికి సంబంధించిన ఒక కమిటీ అయిపోతున్నాం.
తిరుమల పవిత్రతను దెబ్బతీసిన దోషులను శిక్షించాలంటూ అనేక చోట్ల విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు నిర్వహించారు. లడ్డూ కల్తీపై సిట్టింగ్ జడ్జితో విచారణకు డిమాండ్ చేశారు.